Hi friends, welcome to my channel. ఇదేమంటే అరటి పూలు అయితే నేను ఇలా తెచ్చుకున్నాను. ఎందుకు ఏమైనా అడుగుతారేమో. అరటి పూలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అరటి పూలు అంటే అలానే తినేసేది కాదు, ఇలా క్లీన్ చేయాలి. దీనికి చాలా ఓపిక ఉండాలి. చాలా ఓపిక ఉండి నీట్గా క్లీన్ చేసి ఇలా పెట్టుకొని బాగా చేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. పెసరపప్పులో కూడా చేస్తారు, కాకపోతే నేను అలానే చేస్తాను. పెసరపప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఎక్కువ ఉన్నాయి, నేను 3 ఫ్లవర్స్ తెచ్చుకున్నాను, అందుకనేసి ఇంకా అలానే వేసి చేసేస్తాను. ఇంకా చూడండి, ఇలా అయితే తీసేస్తున్నాను నేను. దాంట్లో మధ్యలో ఒకటి ఉంటుంది, అది మాత్రమే తీస్తే సరిపోద్ది. కాకపోతే ఎందుకో చాలా ఉంది కదా అనేసి ఇంకా నేనైతే ఆ లోపల ఉండే కుసుములన్నీ కూడా తీసేసినాను. ఇంకా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను, కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలానే చేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నేను ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టేసినాను టైం లేకుండా. ఇంకా మళ్ళీ అయితే చేసినాను. చాలా అయితే బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి దీన్ని. నేను వండేదైతే పెట్టలేదు టైం లేకుండా. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు, కాకపోతే లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మర్చిపోకుండా లైక్ మీద ఒక టచ్ చేసేసి వెళ్ళిపోండి. ఇంకా ఈ అరటి పూలు ఇవన్నీ ఇంకా మీరు కూడా ఎలా చేస్తారు ఏమనేది కామెంట్ చేయండి. మేమైతే ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ఇంకా ఇవి వేసి వండుకుంటాము. లాస్ట్లో కొబ్బరి పొడి కొద్దిగా వేస్తాము. మీరు ఎలా వండుకుంటారు అనేది కూడా చెప్పండి, మేము అలానే ట్రై చేస్తాము. Okay bye friends.